నెల్లూరు సిటీ నియోజకవర్గం నలభై ఎనిమిదో డివిజన్ మేరా మోదీన్ దర్గా పరిసర ప్రాంతంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు మాజీ మంత్రి నారాయణ సతీమణి పొంగూరు ఎన్నికల ప్రచారంలో భాగంగా టీడీపీ ప్రభుత్వం ఇచ్చిన హామీలను ప్రతి ఒక్కరికి వివరిస్తూ ముందుకు వెళుతున్నారు బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతిగా ఉండేది టీడీపీ ప్రభుత్వేనని అన్నారు మాజీ మంత్రి నారాయణ సతీమణి రమాదేవి గంట నాలుగవ గతులు ఇంటింటికి తెలుగుదేశం తరపున ప్రచారం చేయటం జరుగుతోంది ప్రతి ఒక్కళ్ళని కలిసినప్పుడు ఒక్కొక్కరు వారి యొక్క నమ్మకాన్ని తర్వాత వారి యొక్క సపోర్ట్ని మాకు ఒక్కొక్క రకంగా తెలియజేశారు ఇప్పుడే ఒక పెద్దమ్మని కలిసి వస్తున్నాము ఒక పెద్ద వయస్కురాలు ఆ పెద్ద వయస్కురాలకి అమ్మ ఈ విధంగా మన చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఎవరైతే అవ్వ తాతలకి ఇప్పుడు మూడు వేలు వస్తుంది ఇంక నుంచి ఫర్దర్గా నాలుగు వేలు చేస్తాము అని చెప్పారమ్మా అని చెప్పి ఆమెకి చెప్తే ఆమె ఒక్క మాట అన్నారు సంతోషమమ్మ ఇస్తామని చెప్తున్నారు సంతోషము కానీ ఇప్పుడు ప్రభుత్వం చేసిన రకంగా ఉన్నవి తీసేయకుండా ఉండండి అమ్మా చాలు అంతకుముందు ఐదు రూపాయలకి అన్నం పెడుతూ ఉన్నారు తెలుగుదేశం గవర్నమెంట్లో ఐదు రూపాయలకి క్యాంటీన్లో అన్నం పెడుతూ ఉన్నారు దాన్ని తీసేశారు తర్వాత చంద్రన్న బీమా పథకం ఉండింది ఎవరైనా ఒకళ్ళు చనిపోయినారు చనిపోతే కనుక రెండు లక్షల రూపాయలు వచ్చేది ఆ బీమా పథకం తీసేశారు ఆ విధంగా ఉన్నవి ఏవైతే మంచి పనులు ఉన్నాయో వాటిని తర్వాత కొన్ని అంతకుముందు పెన్షన్లు ఇస్తూ ఉన్నారు కొంతమందికి వస్తూ ఉన్నాయి ఈ సంవత్సరంలో కూడా ముందు ఐదు సంవత్సరాల ముందు వచ్చింది ఆ తర్వాత కూడా కొద్ది రోజులు వచ్చింది తర్వాత ఉన్నట్టుండి మాకు అవి పెన్షన్లు తీసేశారు కొంతమందికి ఒక ఇంట్లో ఉన్నారని అంటే వాళ్ళ కూతురింట్లో ఇంట్లో ఉన్నారని కొడుకు ఇంట్లో ఉన్నారని అంటే వాళ్ళకి ఏదో ఒక అడ్రస్ ఉండాలి కదా ఆ అడ్రస్ ఉండటానికి మరి వాళ్ళు వాళ్ళకి సొంత ఇల్లు లేనప్పుడు ఆ ఉన్న అడ్రస్సే కదా ఇస్తారు ఆ ఇంటికి ఒక ఎలక్ట్రిసిటీ బిల్ వచ్చి ఉంటుంది మరి ముసలి వయసు వాళ్ళకి మరి ఇంటికి కేర్ ఆఫ్ అడ్రస్ ఆ అడ్రస్సే ఇచ్చుకోవాల్సిన పరిస్థితి కేర్ ఆఫ్ రోడ్ అని అయితే ఇవ్వలేరు కదా అలా ఇచ్చినప్పుడు దానికి ఎలక్ట్రిసిటీ బిల్ వచ్చిందని వాళ్ళకి పెన్షన్ కట్ అయిపోయింది సో ఈ విధంగా ఉన్నవి కట్ చేయకుండా అమ్మ మీరు కొత్త ఇవ్వకపోయినా పర్వాలేదు కానీ ఉన్నవి మాత్రం కట్ చేయొద్దమ్మా ఈ రకంగా ఐదు రూపాయలకు పెట్టే అన్నం కట్ అయిపోయింది మాకు పెన్షన్లు కొంతమంది కట్ అయిపోయినాయి బీమా పథకం ఉండింది అది కట్ చేసేసినారు అంతకుముందు రంజాన్ తోఫా ఇస్తూ ఉన్నారు మా ముస్లిం ప్రత్యేకించి ముస్లింలో చాలామంది నిరుపేదలు ఉన్నారు వాళ్ళకి ఆ రంజాన్ తోఫా అనేది పండగ రోజు ఏదైనా ఒక పిండి పదార్థం చేసుకోవటానికి మాకు అది ఎంతో ఉండింది అది కట్ అయిపోయింది దుల్హన్ పథకం ఉండింది మాకు ముస్లింలో ఎవరైనా ఒక పేదవారు ఒక పెళ్లి చేసుకుంటూ ఉంటే ఆ ముస్లిం యువతికి యాభై వేల రూపాయలు దుల్హన్ పథకం కింద వచ్చేది అది ఎంతో ఆదరవుగా ఉండింది అలాంటి ఉన్న పథకాలన్నీ అలా తీసేసేయకుండా ఉన్నవి కంటిన్యూ చేసేటట్టుగా పెట్టండి తల్లి చాలు అని ఆ పెద్ద ఆమె చెప్పింది అన్నమాట ఆమె పెద్దగా ఆమె కూడా కాదు కానీ నాకు తెలిసి లోకాన్ని బాగా చదివింది పక్కనున్న పరిస్థితుల్ని బాగా చదివి చాలా క్షుణ్ణంగా చాలా డీటెయిల్గా మాట్లాడినారు ఆమె ఐఎమ్ వెరీ ఇంప్రెస్డ్ విత్ దట్ లేడీ ఓల్డ్ లేడీ చెప్పి ఈ విధంగా లేదమ్మా అప్పుడు చెప్పాను అనమాట లేదమ్మా ఖచ్చితంగా ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా అమలు జరుగుతాయి ఏమీ ఇబ్బంది ఉండదు అలాగే ఇంటికి తీసుకొని రారి ఇప్పుడు పెద్ద వయసుకు వాళ్ళము మేము ఎక్కడికో పోయి ముసలి వాళ్ళము ఇంట్లో సపోర్ట్ ఉంటుంది ఉండదు మేము వెళ్ళి తెచ్చుకోవటం ఇబ్బంది అవుతుంది అది కూడా ఏమైనా తీసేస్తారు అని చెప్పి అంటున్నారు అలాంటివి అలాంటివేమీ జరగవమ్మా ఇప్పుడు ఎవరైతే ఇంటికి తెచ్చి ఇస్తున్నారో అవ్వ తాతకి పెన్షన్లు ఇంటికి తెచ్చి ఇస్తున్నారో ఆ వ్యవస్థ అలాగే కొనసాగుతుంది అలాగే వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఆ వాలంటీర్ వ్యవస్థ కూడా అలాగే కొనసాగుతుంది పైపెచ్చు ఐదు వేలకి బదులుగా పదివేల రూపాయలు గౌరవ వేతనం ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇస్తామని చెప్పారు కాబట్టి అటువంటివి జరగవు ఏవైతే ఉన్న పథకాలు ఉన్నాయో వాటిని తీసేయటము అట్లాంటివి ఖచ్చితంగా జరగవమ్మా ఇంకాను ఒక్క బిడ్డకి మాత్రమే ఇస్తూ ఉన్నారు తల్లికి వందనం అని చెప్పి ఒక్క బిడ్డకు మాత్రమే చదువుకోవటానికి ఇప్పుడు ఇస్తున్నారు పదిహేను వేలు లెక్కన అలా కాకుండా అంటే ఇంట్లో ఒక్క బిడ్డ చదువుకుంటే సరిపోతుందా కాదు కదా ఇద్దరుంటే ఇద్దరు చదువుకోవాలి ముగ్గురు ఉంటే ముగ్గురు చదువుకోవాలి కాబట్టి మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక బిడ్డ ఉంటే పదిహేను వేలు ఇద్దరు బిడ్డలుంటే ముప్పై వేలు ముగ్గురు బిడ్డలుంటే నలభై ఐదు నలుగురు బిడ్డలుంటే అరవై వేలు ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి పదిహేను వేలు లెక్కన తప్పకుండా స్కాలర్షిప్లు వస్తాయి చదువుకోవటానికి వాళ్ళకి ఆ ఆధారము ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పాము అదేవిధంగా ఏదైతే మన తెలుగుదేశం ప్రభుత్వము మహిళలకి అనౌన్స్ చేస్తుందో అర్హులైన మహిళలకి వారికి కనుక ఎటువంటి ఉద్యోగాలు లేకపోతే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన యువతకి నెలకి పదిహేను వందల లెక్కన వస్తుంది తర్వాత సంవత్సరానికి మహిళకి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా వస్తాయి తర్వాత డిస్ట్రిక్లో ఎక్కడైనా కూడాను ఆర్టీసీ బస్సు ప్రయాణము ఫ్రీగా చేయొచ్చు సో ఆ పెద్దానికి లేదమ్మా ఆల్రెడీ ఉన్నవి ఎటువంటివి ఆపటాలు ఆపేయటాలు లేకుండా సాధించటాలు కక్ష సాధింపు ధోరణులు ఉండవు ఖచ్చితంగా ఉన్నవి కొనసాగుతాయి ఇంకా బెటర్గా అవుతాయి అని చెప్పి ఆ మహిళకి అస్యూరెన్స్ ఇస్తే తప్పకుండా అలాగే జరగాలమ్మా అలాగే జరగాలని నేను భగవంతుణ్ణి దువా చేస్తున్నాను అని చెప్పి ఆశీర్వదించి పంపించారు ఈ రకంగా వారి యొక్క సూచనలు వారి యొక్క సందేహాలు మాతో పంచుకోవటము ప్రజలు తర్వాత కొంతమంది అయితే మేము ఇవి ఇవి చేయబోతున్నారనగానే అసలు ఏమి చెప్పొద్దమ్మా ఏమీ చెప్పనవసరం లేదు తప్పకుండా మేము సార్కే వేస్తాము మాకు అన్నీ తెలుసు ఏ విధంగా పని చేశారో తెలుసు ఏ విధంగా చేస్తారు అనేది కూడాను మాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది అని చెప్పి వారు ఖచ్చితమైన హామీ ఇచ్చి మమ్మల్ని ముందుకు పంపిస్తున్నారు వారి యొక్క అపూర్వమైన ఆదరణకి మనస్ఫూర్తిగా చేతులు జోడించి నమస్కరిస్తాం